మన దేశ కేంద్రపాలిత ప్రాంతం అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. దాని రాజధాని పోర్ట్ బ్లేయర్. మన దేశ ప్రభుత్వం పోర్ట్ బ్లేయర్ అనే పేరుని శ్రీ విజయపురంగా మార్చింది. అసలు ఆ పట్టణానికి పోర్ట్ బ్లేయర్ అనే పేరు ఎందుకు వచ్చిందో, ఆ చరిత్ర ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రిటిష్ నౌకాదళ అధికారి కెప్టెన్ ఆర్చిబాల్డ్ బ్లేయర్ అండమాన్ దీవుల్ని అన్వేషిస్తూ అక్కడ ఓ సహజ నౌకాశ్రయాన్ని కనుగొన్నాడు. నౌకాశ్రయానికి తన కమాండర్ అయిన విలియం కార్న్వాలిస్ గౌరవార్థం పోర్ట్ కార్న్వాలిస్ అని పేరు పెట్టాడు. తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం అతని గౌరవార్థం దాన్ని పోర్ట్ బ్లేయర్ గా మార్చింది. అండమాన్ దీవుల్లో బ్రిటిష్ వారు బస చేసి ఇక్కడ కార్యకలాపాలు జరపడానికి ప్రధాన కారణం ఆర్చిబాల్డ్ బ్లేయర్. బ్రిటిష్ వారి వలస రాజ్య వారసత్వం నుంచి విముక్తి పొందడానికి భారత ప్రభుత్వం పోర్ట్ బ్లేయర్ని శ్రీ విజయపురంగా పేరు మార్చింది. స్వాతంత్ర పోరాటాల్లో కూడా పోర్ట్ బ్లేర్కి ప్రత్యేక స్థానం ఉంది. ఉద్యమకారుల్ని ఇక్కడ సెల్యులర్ జైల్స్లో ఖైదీల కింద బంధించేవారు. అంతేకాకుండా మన నేతాజీ Subhash Chandra Bose 1943లో ఇక్కడే మొదటిసారిగా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.